గురుగారు, దాదాపు చూస్తున్నాం ఒక 3 నెలల నుంచి కూటమి ప్రభుత్వం ఏర్పడింది. గత 5 ఏళ్లలో కనీసం పల్లెలు కానీ లేకపోతే గ్రామీణ వ్యవస్థ కానీ అంత నిర్వీర్యం అయిపోయిన నేపథ్యంలో ఈ రోజున మళ్ళీ వాటిని గాడిలో పెట్టాలంటే కూడా ఒక సవాల్తో కూడింది అంశమే. సో ఇది కూటమి ప్రభుత్వం ఫుల్ఫిల్ చేయగలదంటారా గ్రామీణ వ్యవస్థకు సంబంధించి?
చేయగలదండి, చేయగలదండి.
ఏంటి సార్ మార్పులు ఏంటి, అసలు ఎలా కనపడుతుంది?
మార్పు పేపర్లో చూశాను, నారాయణ గారు చెప్పున్నారు, ఇక్కడ కూడా హైడ్రా చట్టం తీసుకొస్తాము, భూ ఆక్రమణలు ఏమన్నా ఉంటే తొలగించేస్తాము, సైడ్ కాలువలు ఇబ్బంది లేకుండా, వర్షం పడినప్పుడు వరదలు నీళ్ళల్లో మునిగిపోకుండా కరెక్ట్గా ఉండే విధంగా నీళ్లు పారుదల చేసేదానికి హైడ్రా చట్టం తీసుకొచ్చి తొలగించేస్తాం, ఆక్రమణలు ఏమైనా ఉంటే చెరువులు కబ్జా చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే అవి కూడా తొలగించేస్తాం అని చెప్పున్నారు. పేపర్లో చూసా ఇందాక.
అవును.
అది
సో అవి జరిగినాయా సార్? అంటే గత 5 ఏళ్లలో జరిగినాయి అంటారా? ప్రతి చోట కూడా అంటే వాళ్ళ అయితే ఇవ్వడం, లేకపోతే భయపెట్టో, లేకపోతే వాళ్ళ మీద ఏదో ఒక విధంగా దౌర్జన్యం చేసో అని అనేక రకాల కేసులు ఈ రోజున బయటకు వస్తున్నాయి.
జరిగిన
ఒక ప్రజా దర్బార్లో లోకేష్ గారికి వినతులు ఇచ్చినా, లేదా ప్రజావాణి కార్యక్రమంలో అక్కడ జనసేన పార్టీ కార్యాలయంలో అక్కడ ఎవరైనా వినతులు ఇచ్చినా, మా భూములు ఆక్రమించారు, మా స్థలాలు లాక్కున్నారు, ఇదేనా గత 5 ఏళ్లలో జరిగింది?
జరిగింది అదే సార్, జరిగింది అదే. అంటే ఇప్పుడు ఆ మంగళగిరి బైపాస్ పోతే టీ కొట్ల దగ్గర నిలబడి చెప్పుకుంటా ఉంటారు, మేము pawan kalyan గారి దగ్గరకు వచ్చాము, పలానా మినిస్టర్ వస్తున్నారు, ఎమ్మెల్యే వస్తున్నారు, వాళ్ళు ఈ టైంలో మమ్మల్ని మేము కలుస్తాం వాళ్ళని, వాళ్ళకి అర్జీలు ఇచ్చుకుంటామని ఆ సర్వీస్ రోడ్లో టీ కొట్ల దగ్గర ఉండి చెప్పుకుంటున్నారు ప్రజలు.
గతంలో ఎప్పుడైనా ఏ ముఖ్యమంత్రి ఉన్నప్పుడైనా అవును, ఎప్పుడైనా ఉందా సార్ గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వాల్లో అయినా, రాజశేఖర రెడ్డి గారి హయాంలో అయినా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయంటారా?
వైజాగ్ నుంచి కూడా వచ్చారు. అంటే ఆహా లేదు, అప్పుడు కొంచెం తక్కువ. వాళ్ళు పద్ధతిగా చేశారు. రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ అప్పుడు చేసినా తెలుగుదేశం చేసినా ఒకరినొకరిని మరీ ఘాటుగా విమర్శించుకునే పరిస్థితి లేదు, పద్ధతిగా మాట్లాడుకునే వాళ్ళు వాళ్ళు. వీళ్ళేమో నోటికి వచ్చిన బూతులు మాట్లాడుతున్నారు. అసెంబ్లీలో కూడా భయంకరంగా మాట్లాడేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు కొంచెం మార్పు వస్తుంది, అన్ని గాడిలో పెడతాడు చంద్రబాబు గారు, pawan kalyan, బీజేపీ కలిసి మంచి పరిపాలన అందిస్తారు.
కానీ అసలు వెంటనే కావాలి, 2 నెలల్లో అంత విప్లవాత్మక మార్పులు కావాలని జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు. అదేమంటే ఢిల్లీ వెళ్ళి రాష్ట్రపతి పాలన పెట్టండి, అసలు ఇక్కడ అరాచకంగా ఉందన్నారు. నమ్ముతారా సార్ ఆయన మాటలు ఎవరైనా జనాలు?
ఆయన గవర్నమెంట్లో చాలామంది హత్యలు జరిగినాయి. అంటే ఘర్షణలు ఏదన్నా పార్టీల పరంగా కానీ లేకపోతే వాళ్ళకి పాత కక్షలు ఏదన్నా ఉన్నా కూడా వాటికి అప్పుడు రాష్ట్రపతి పరిపాలన లేనిది ఇప్పుడు ఈ 2 నెలల్లో రాష్ట్రపతి పరిపాలన కోరటం అది మంచి పద్ధతి కాదు.
అవును.
అవి వర్గ వైషమ్యాలు ఉంటాయి కాబట్టి అవి జరుగుతాయి సహజంగా, కొద్ది గొప్ప అవి కంట్రోల్ చేస్తారు చంద్రబాబు గారు, pawan kalyan గారు, ఇబ్బంది లేదు.
సో ఈ రోజున వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో, అన్నా క్యాంటీన్లు కానివ్వండి, లేకపోతే ఉచిత ఇసుక విధానం కానివ్వండి, సూపర్ అంటే ఆయన ఉద్యోగ అవకాశాలు మెగా డిఎస్సి మీద మొదటి సంతకం పెట్టి వచ్చాడు. ఆయన ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాడు కదా, అంటే ఒక్కసారిగా అన్నీ అయిపోవాలంటే అయిపోతాయి సార్?
ఒకసారిగా ఎలా అవుద్ది, దానికి అమౌంట్ చూసుకోవాలా, అన్ని గాడిని పెట్టాలా, ఈ పోలీసు వాళ్ళు కూడా అంత
అవును, రాష్ట్ర బడ్జెట్ అని అవన్నీ నుంచి రావాల్సిన నిధులని.
నిధులు అవి తెచ్చుకొని ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలా, మళ్ళీ వీళ్ళకి పింఛన్లు అవి ఇవ్వాలా, డెవలప్మెంట్ చూసుకోవాలా. ఇవన్నీ కొంచెం గాడిలో పెట్టుకునేసరికి టైం పడుతుంది బాబుకు కూడా.
సో కొంత సమయం పట్టినా కూడా ఖచ్చితంగా అయితే చేయగలుగుతారంటారా?
చేయగలుగుతారు. ఆయన మంచి పేరు తెచ్చుకోగలుగుతాడు చంద్రబాబు గారు, pawan kalyan గారు, ఇబ్బంది లేదు.
రైట్.
పేపర్లో చూస్తున్నాను, ఆ క్రమంలో మురుగు కాలంలో నీళ్లు సక్రమంగా పోయే విధంగా రోడ్లు కొంచెం త్వరగా పట్టించుకొని రోడ్లు వేస్తే బాగుంటుంది.
అవును. సో అట్లాంటిది ఆక్రమణ లాంటివి ఏమైనా ఉన్నాయా సార్ ఈ ఊర్లో కానీ?
రోడ్డు పక్కన ఎవరేమంటలేదని చెప్పేసి ముందుకు జరుపుకుంటూ వస్తున్నారు. ఏమన్నా షాపులు పెట్టుకోవడం కానీ ఏదన్నా అటువంటి బయటికి రానియకుండా రోడ్డు మీదకి పబ్లిక్ నడిచే విధంగా, ఫ్రీగా నడిచే విధంగా పాదచారులు రోడ్డు మీద యాక్సిడెంట్లు కాకుండా ఉంటాయి, అట్లా ఉంటాయి, ఉంటాయి, బాగుంటుంది.
అవును అవును. వాహనదారులకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చట్టం చేస్తే బాగుంటుంది.